నేడు పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ జిల్లాల్లో చంద్రబాబు పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు చంద్రబాబు ఆకివీడుకు చేరుకుంటారు. వరద ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటన కొనసాగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు సామర్లకోటకు చేరుకుంటారు. అక్కడి నుంచి కిర్లంపూడికి పయనమవుతారు. ఇక రాజుపాలెంలో వరద ప్రాంతాలను పరిశీలించిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. నేడు పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ జిల్లాల్లో చంద్రబాబు పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు చంద్రబాబు ఆకివీడుకు చేరుకుంటారు. వరద ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు సామర్లకోటకు చేరుకుంటారు. అక్కడి నుంచి కిర్లంపూడికి వెళ్తారు. ఇక రాజుపాలెంలో వరద ప్రాంతాలను పరిశీలించిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు.